వీళ్లు ఎట్టి పరిస్థితుల్లో నేరేడు పండ్లు తినకూడదు. నేరేడు చల్లటి స్వభావం కలిగిన పండు. ఇది దగ్గు, జలుబును పెంచుతుంది. ఇప్పటికే దగ్గు, జలుబుతో బాధపడేవారు నేరేడు పండ్లు తినకూడదు. మలబద్ధక సమస్యతో బాధపడేవారు నేరేడు పండ్లు పొరపాటున కూడా తినకండి. తింటే మీ సమస్య ఇంకా తీవ్రమయ్యే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. నేరేడు శరీరంలో వాత దోషాన్ని ఎక్కువ చేస్తుంది. కాబట్టి వాతం ఉంటే వీటికి దూరంగా ఉండాలి. గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నవాళ్లు, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు వీటికి దూరంగా ఉంటే బెటర్. నేరేడు పండ్లలో అధిక మొత్తంలో ఆక్సలేట్ ఉంటుంది. దీనివల్ల మూత్రపిండాల్లో రాళ్ల సమస్య పెరుగుతుంది. ఇప్పటికే మూత్రపిండాల సంబంధిత సమస్యలు ఉంటే నేరేడు పండ్లకు దూరంగా ఉండాలి. నేరేడు పండ్లలో ఆక్సాలిక్ ఆమ్లం ఉంటుంది.